Hi dear students, endowment grade త్రీకి సంబంధించి డైలీ టెస్ట్ సిరీస్ అనేది ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. ఇది షెడ్యూల్స్ మనం ఇస్తాం. కంప్లీట్గా ఎగ్జామ్ వరకు కూడా యాభై డైలీ టెస్టులు ఉంటాయి. అదేవిధంగా ఐదు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. దీనికి సంబంధించి రెండు వందల యాభై రూపాయలు అనేది ఫోన్పే చేస్తే సరిపోతుంది. సో మనకి డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఫోన్పే చేయాలి, ఏ నెంబర్కి వాట్సాప్ చేయాలి అనేది క్లియర్గా నేను మెన్షన్ చేశాను. అదేవిధంగా ఎండోమెంట్తో పాటుగా మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఎండోమెంట్ పేపర్ వన్ కూడా రేపటి నుంచి ప్రారంభమవుతుంది. సేమ్ వంద గ్రాండ్ టెస్టులు అవి డైలీ రెండు మూడు టెస్టులు ఉంటాయి, మూడు టెస్టులు ఉంటాయి డైలీ. అదేవిధంగా ఐదు గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఇది కూడా సేమ్. అదేవిధంగా ఎఫ్ఎస్ఓ పేపర్ టూ కూడా మనం స్టార్ట్ చేసాం. ఎఫ్ఎస్ఓ పేపర్ టూ కూడా మనకి డైలీ షెడ్యూల్లో యాభై టెస్టులు ఉంటాయి, ఐదు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా మన ఎండోమెంట్కి సంబంధించిన బుక్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎండోమెంట్ బుక్ ఏదైతే ఉందో ఆ బుక్ని వెలమల శ్రీనివాసరావు గారు పురాణాలు, మరి అదేవిధంగా హిందూ తత్వశాస్త్రంలో పిహెచ్డి డాక్టరేట్ అతనిచే రచించబడిన బుక్ కూడా నూట యాభై రూపాయలకి మనం పీడిఎఫ్ పంపిస్తున్నాం. దానికి సంబంధించిన వివరాలు కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఈ ఈ సమాచారాన్ని మన విద్యార్థులందరికీ తెలియజేయండి. Thank you.